నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణం విద్యానగర్లో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి ద్వితీయ వార్షికోత్సవ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రత్యేక మండపంలో కొలువైన గణనాథునికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతిరోజు పూజా కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహిస్తున్నామని తెలిపారు. 15వ తేదీ ఆదివారం అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు బొంత మధుసూదన్ రెడ్డి, కందిమల్ల వెంకటయ్య, మాలోతు శంకర్ నాయక్, గుగులోతు హేమ్లా నాయక్, కోడి విజయ్ కుమార్, నర్సింగ్ శ్రీనివాస్ మరియు కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
ईशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
అందరికీ హ్యాపీ వినాయక చవితి. మేము ఈరోజు చాలా ఎంజాయ్ చేసాం. కాకపోతే ఈరోజు వర్షం కారణంగా గేమ్స్ లేవు, కాకపోతే డాన్స్ ఉంది. Thank you.
అయితే హ్యాపీ వినాయక చవితి అందరికి. ఈ రోజు మేము అందరం అయితే హ్యాపీగా ఉన్నాము. పోయినసారి కూడా బాగా ఎంజాయ్ చేశాము. ఈసారి కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాము. రోజు పిల్లలకు గేమ్స్, డాన్స్ అందరికీ అంతే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
Miryalaguda పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మేము సబ్ జైల్ రోడ్డు విద్యానగర్ కాలనీలో మా యొక్క కాలనీలో విఘ్నేశ్వరుని రెండవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. విఘ్నాలకు అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుడు సకల శుభాలు కలిగించాలని, ఈ యొక్క కాలనీ వాసులందరినీ చల్లగా కాపాడాలని చెప్పేసేసి మేమందరం కలిసికట్టుగా ఉండి ఆ విఘ్నేశ్వరుని నిలబెట్టుకొని కొలుచుకుంటున్నాము. ఆ గణనాయకుడి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క కాలనీ అంతా దినదినాభివృద్ధి చెంది సుఖశాంతులతో ఉండాలని మేము ఆ స్వామిని కోరుకుంటున్నాం.
మిర్యాలగూడ పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఇక్కడ విద్యానగర్ కాలనీలో ఈ రెండవ సంవత్సరం గణేష్ కమిటీ ఉత్సవం, గణేష్ కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ రెండో సంవత్సరం ఘనంగా చేసుకుంటున్నాము. ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలి. ఈ కార్యక్రమాన్ని ఇలానే జయప్రదం చేయాలని కాలనీ వాసుల్ని, ఇక్కడికి వచ్చిన భక్తులని అందరినీ కోరుకుంటున్నాము. మేము ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు గేమ్స్, లక్కీ మహిళ ద్వారా రోజు డైలీ ఒక మహిళకు చీర, ఈ సంవత్సరం లక్కీ పురుషుడి ద్వారా కూడా లక్కీ పురుషుడికి ఒక టవల్ ద్వారా సన్మానం కూడా చేయడం జరుగుతుంది. ఇలాగే దినదినాభివృద్ధి జరగాలి, సంవత్సరం సంవత్సరం అభివృద్ధి జరగాలని, ఆ వినాయకుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
మిర్యాలగూడ పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మేము సబ్ జైల్ రోడ్లో రెండో సంవత్సరం వినాయక చవితి చేసుకుంటున్నాము. శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ. మేము చాలా ఫస్ట్ సారి కూడా చాలా సక్సెస్ చేసినాము, రెండోసారి కూడా సక్సెస్ చేయాలనుకుంటున్నాము. మేము ఫస్ట్ సారి అన్నదానం చాలా పెద్ద ఎత్తున చేసినాము, ఊరేగింపు కూడా చాలా పెద్ద ఎత్తున చేసినాము. ఈసారి కూడా అంతే ఉత్సాహంతో అందరం కలిసికట్టుగా ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయాలనుకుంటున్నాం.
మిర్యాలగూడెం పరిసర ప్రాంత ప్రజలకు సబ్ జైల్ రోడ్ విద్యానగర్ వినాయక చవితి ద్వితీయ సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది.
అందరు రండి, ముందుకు రండి. నాగమణి మేడం, జ్యోతి మేడం, ముందుకు రండి.
యువకులు, విద్యార్థులు, మహిళలు మరియు మా కాలనీ యొక్క పెద్దలు అందరి సహకారాలతోటి వినాయక చవితి నిర్వహించడం జరిగింది. ఈ వినాయక చవితి ప్రతి సంవత్సరం కూడా మట్టి వినాయకుని నిర్మించాల్సిందిగా కోరుతున్నాము.
కమిటీ సభ్యులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా మహిళలు.
ప్లస్ పిల్లలకు ఆటల పోటీలు, మహిళలకు లక్కీ డ్రా, పురుషులకు లక్కీ డ్రా మరియు మేము అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబోతున్నాము.
శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ మహిళా కమిటీ సభ్యులందరూ మండపం దగ్గరికి రండి.
ఇప్పుడే మా కమిటీలో ఉన్నటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఉత్సవ కమిటీ సబ్ జైల్ రోడ్ మిర్యాలగూడ మాది. గత సంవత్సరము ఈ కమిటీని ప్రారంభించి ఈ కాలనీలో ఐక్యత పెంపొందించేటందుకు విధంగా ముఖ్యంగా మహిళలు, గత సంవత్సరము మహిళలు అత్యధిక ఉత్సాహంతో పాల్గొని మొదటి సంవత్సరమే ఎంతో సక్సెస్ చేశారు. అప్పుడు మేము వారికి సపోర్ట్ చేశాము. ఇప్పుడు సెకండ్ ఇయర్ వారు మాకు అప్పగించారు. ఇక మేము అందరినీ కలుపుకోబోయి ఈ కాలనీ వాసులందరి సహకారంతో మొదటి సంవత్సరమే చాలా దిగ్విజయంగా పూర్తి చేసి అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో ఇప్పుడు ఇంత వర్షంలో కూడా చూడండి, ఇంత వర్షంలో కూడా ఇంత ఫ్లోట్ ఐక్యతను పెంపొందించే విధంగా ఉన్నది. మాకు అదే ఈ యొక్క శ్రీ ఈ గణనాథుడు ఇచ్చినటువంటి ఈ కృప. అయితే ఇంకొకటి ఏంటంటే మేము ఇక్కడ ప్రతిరోజు పిల్లలకు, మహిళలకు, పెద్దలకు అందరికీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు, దాండియా నృత్యాలు ఇలాంటివన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం ఇంకా రెట్టింపు ఉత్సాహంతో అలా పెంపొందించుకొని ఆటల పోటీలు ఈ మహిళా మనులు ముఖ్యంగా పిల్లలు ఎక్కువ ఉత్సాహం పరిచేలా ఈ కాలనీలో ఐక్యత రాగాన్ని పెంపొందించేలా కృషి చేస్తూ ఉన్నాము. అలాగే ఈ రెండవ వార్షికోత్సవం మొదటి వరకే మేము ఈ మండపాన్ని, గణేష్ మండపాన్ని, శాశ్వత మండపాన్ని గత సంవత్సరము నిధులతోని 60,000తోని ఏర్పాటు చేసుకున్నాము. ఇంకొకటి ఏంటంటే సౌండ్ సిస్టమ్ కూడా ఈ సంవత్సరం మా సొంతంగా సమకూర్చుకోవడం జరిగింది 52,000తోని. ఇంకొక 25,000తోని చాలా అలంకరణ వస్తువులు, మండపం అలంకరణ వస్తువులన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇంకోటి ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా మేము అన్నదానం చేశాము. ఈ సంవత్సరం కూడా అన్నదానాన్ని సక్సెస్ చేశారు. లాస్ట్ ఇయర్ మహిళలు వాళ్ళ సహకారంతో ఈ సంవత్సరం కూడా రెట్టింపు ఉత్సాహంతో దాదాపు 1000 మందికి పైగా ఇక్కడ ఈ కాలనీలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాము. 6 ఫీట్లది ఈ సంవత్సరము, నెక్స్ట్ ఇయర్ కాకపోతే ఇలా పెంచుకుంటూ పోతాము. అలాగే ఈ కాలనీలో ఇంకొకటి ఏంటంటే మా జెంట్సే కాకుండా మహిళలు మీరు పొద్దున చూసే ఉంటారు. ఈ ఇంత ఘనంగా ఎక్కడైనా చూసి ఉన్నారో లేదో మాకైతే అనిపించలేదు. అలా మహిళల తోడ్పాటుతోని మేము సక్సెస్ గా సాధించేందుకు కృషి చేస్తున్నాం. ఈ 10వ రోజు మేము నిమజ్జన కార్యక్రమాన్ని ఈ మట్టి వినాయకుడిని మన వాడపల్లిలో నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నాము. ధన్యవాదాలు.
కమిటీ సభ్యులకి మరియు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మేము ఈ కాలనీలో మట్టి విగ్రహాన్ని నిర్మించుకున్నాము. ఈ కమిటీ సభ్యులందరూ కూడా చాలా రెట్టింపు ఉత్సాహంతో ముందుకొచ్చి ప్రతి కార్యక్రమాన్ని చాలా సజావుగా నిర్వహించినారు. అంతేకాకుండా ఈరోజు మనము ప్రతిరోజు ఈ మా మండపం దగ్గర ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ప్రతిరోజు లక్కీ మహిళ డ్రా తీయబడుతుంది, లక్కీ పురుషుల డ్రా తీయబడుతుంది. తర్వాత మహిళలకు కానివ్వండి, తర్వాత పిల్లలకు ప్రతిరోజు గేమ్స్ ఉంటాయి, డ్యాన్స్ ఉంటుంది, సాంగ్స్, ఇవన్నీ కూడా మేము నిర్వహిస్తున్నందుకు మా కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
లోని సబ్ జైల్ రోడ్లో విద్యానగర్ కాలనీ యందు శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా మేము మట్టి వినాయక స్వామిని ప్రతిష్ఠించుకొని శాశ్వత మండపం నిర్మాణం చేసుకొని ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు అందరి ప్రజల్లో కాలనీవాసుల్లో భక్తి ప్రపత్తులు పెంపొందేలా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కమిటీకి ముఖ్యంగా ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ ధన్యవాదాలు తెలిసి అవకాశం ఇచ్చిన పెద్దలు ముగిస్తున్నాం.
గణేష్ ఉత్సవ కమిటీ యొక్క ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా నాకు విగ్రహదాతగా అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మా కాలనీవాసులందరికీ ఎల్లవేళలా కలగాలని కోరుకుంటూ, ఇదే ఉత్సాహంతో ఈ 10 రోజులు మంచిగా కుటుంబ సభ్యుల్లాగా అందరూ కలిసిమెలిసి ఈ యొక్క గణనాథుని సేవించాలని కోరుకుంటూ, అందరికి కూడా అష్టైశ్వర్యాలు కలిగి మంచిగా ఉండాలని కోరుకుంటూ, ఆ విగ్రహదాతగా నాకు అవకాశం వచ్చినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. మళ్ళీ ప్రతి సంవత్సరం ఇదే విధంగా మనం ఉత్సాహంగా చేసుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా మన కాలనీవాసులందరూ అన్నదమ్ముల వలె ప్రశాంతంగా కలిసిమెలిసి చక్కటి ఈ యొక్క మన రేకుల షెడ్ ఈ యొక్క మండపం నిర్మించుకోవడం, శాశ్వత మండపం నిర్మించుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే అతి కొద్ది రోజుల్లో ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన భగవంతునికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎట్లా అంటే ఆయన కృప లేనిది మనకి ఏది కాదు, ఆయన కృప వల్లనే ప్రతిదీ నడుస్తుంది. చక్కటి ఈ యొక్క మన కమిటీ సభ్యులు అందరూ కూడా కష్టపడి పనిచేసే స్వభావం గల వ్యక్తులు. ముఖ్యంగా అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ కూడా ఎవరు అనకుండా అందరం అధ్యక్షులు, అందరం కార్యదర్శులు అనే భావన ఉండబట్టే ఈ యొక్క మన యొక్క ఈ గణేష్ ఉత్సవ కమిటీ ఉత్సాహంగా నడుస్తుందని నేను కోరుకుంటున్నాను.
Only boys.
Audio Jungle.